హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. నిన్న కొంచెం గొంతు నొప్పి ఉందని వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. అయితే మార్నింగ్ నుంచి ఈ బ్లౌజ్ అయితే కుడుతున్నానండి. నాకైతే బాగా నచ్చింది. కట్ వర్క్ ఎంత బాగా వచ్చింది కదా. సో కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా పోస్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఈ మధ్యన ప్రిన్సెస్ కట్ దగ్గర ఇలాగ ఒక బార్డర్ వేసుకుంటున్నారు కదా, ఇలా వేస్తానని చెప్తే సరే అండి వేయండి అన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెనకాల స్టార్ నెక్, పెద్ద సైజు బ్లౌజు మీకు ఏం కనిపించదు, నీట్గా వేసుకుంటే కానీ తెలియదు. చిన్న బ్లౌజులు అయితేనే బాగా కనిపిస్తాయి. పెద్ద సైజు అయితే కొంచెం సైజు పెద్ద కనిపించేసరికి మీకు అంత కనిపించదు. బొమ్మ కన్నా వేయాలి, లేదంటే మనమన్నా వేసుకోవాలి. ఇవన్నీ ఈరోజు వచ్చినవండి. ఒక్క రోజులో ఇన్ని వచ్చినాయి చూసారా. నేను అసలు ఏమీ లేవనుకున్నాను, కానీ ఈరోజు చాలా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా 3 మాత్రమే ఫ్లిప్కార్ట్, మిగతావన్నీ కూడా మీషో నుంచి వచ్చినవే. బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి. ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు ఒక్కొక్కటి వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేయను. ఎడిటింగ్ ఇప్పుడు అప్పుడే చేయను, అవసరం వచ్చినప్పుడు చేస్తాను. సో ఇది నన్ను మళ్ళీ సదిరేసి రిటర్న్ ఇచ్చేసరికి టైం అనేది 3 అవుతుందండి. ఈ శారీ చూసారు కదా, పర్పుల్ శారీ. ఇది నేను ఆల్రెడీ ఒకసారి లాంగ్ ఫ్రాక్ కుట్టుకున్నాను వేరే క్లాత్ తోటి, సేమ్ ఇదే పర్పుల్. సో ఇప్పుడు నాకు కనిపిస్తే రివ్యూ ఇద్దామని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. బాగుంది, దీంతో లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి శారీ అండి. ఇదేంటో సౌండ్ బాగానే వస్తుంది. పెద్ద బాబు బర్త్డే వస్తుందన్నమాట. ఆ బర్త్డేకి కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ బుక్ చేశాను. సో దానికోసం ఇవన్నీ కూడా బుక్ చేశాను. నాకు కూడా తమ్ముళ్ళలాగే రిటర్న్ బుక్స్ అన్ని రిటర్న్ అన్నీ కావాలమ్మా నాకు, అదే రిటర్న్ గిఫ్ట్స్ కావాలని చెప్తే వాడికి నచ్చినవి బుక్ చేశాను అనమాట. ఇవి షార్ప్నర్స్ అండి, చిన్న చిన్నగా చందమామలాగా ఉంటాయి. నేను చూపిస్తానండి తర్వాత క్లియర్గా, షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మళ్ళీ దగ్గర నుంచి చూపించినా కూడా మళ్ళీ డూప్లికేట్ అయిపోతుంది వీడియో. నెక్స్ట్ ఇది వచ్చేసి పైపింగ్ క్లాత్లు ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. నెక్స్ట్ ఇది ఒక శారీ. ఈ శారీ కూడా బాగుంది. అన్నీ మోస్ట్లీ అన్నీ బాగున్నాయి. ఈ కలర్ ఒకటే కొంచెం బ్రైట్నెస్ ఉంది, కానీ కలర్స్ ఉన్నాయిలేండి. నేను ఈ కలర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను వేసుకున్న డ్రెస్ కలర్ వస్తుందేమో అనుకున్నాను, కానీ వాడు ఏం చేశాడంటే కొంచెం లైట్గా పంపించాడు. ఇది ఫ్లిప్కార్టు. ఇది ప్యాంట్లు బుక్ చేశారు ఈయన పిల్లలకి, నాకు తెలియకుండా. లేదు లేదు, ఇది డ్రెస్ అండి, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ పక్క పక్కన పెట్టుకోవాలి. ఫ్లిప్కార్ట్ వేరే, మీషో వేరే, అన్నీ పక్కన పెట్టుకుంటే కానీ. ఒక సిస్టర్ నిన్న కామెంట్ చేశారు, మిమ్మల్ని ఇన్స్పైర్గా చేసుకుని నేను మీషో స్టార్ట్ చేశాను అక్క, రిటర్న్స్ ఎలా పెట్టాలి అని. రిటర్న్ పెట్టాలి అంటే క్వాలిటీ ఇష్యూ అని పెట్టాలి. రేటింగ్ మాత్రం 5 రేటింగ్ ఇవ్వండి. బాగున్నాయి కదా, బాగుంటే 5 రేటింగ్ ఇవ్వాలి. మరి రిటర్న్ ఆప్షన్ అంటే మన దగ్గర మనకైతే అదొక్కటే ఉంది. ఇది శారీ నేను లాంగ్ ఫ్రాక్ కింద కన్వర్ట్ చేయొచ్చు అని తీసుకున్నాను, కానీ చూడాలి క్వాలిటీ బాగుంటే ఉంచేసుకుంటాను. ఈ డ్రెస్ మెటీరియల్ ఎంత బాగుందో, క్వాలిటీ చాలా దలసరిగా ఉందండి. ఇలాంటివి మనం టాప్స్ కుట్టుకుంటే చాలా బాగుంటుంది. 2 టాపులు అయ్యేటట్టుంది. చూస్తా, 2 అయితే 2 కుట్టేసుకుంటా. లైనింగ్ కూడా అవసరం లేదు, దుప్పట్లాగా దలసరిగా ఉందన్నమాట. Pure cotton.
2 మీటర్లు ఉంటుంది. పన్నా కూడా చీర పన్నా ఉంటుంది అనమాట. రెండు చూసారు ఎంత బాగున్నాయో. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, నెక్స్ట్ ఒక 2 మంత్స్ అయితే అప్పుడు మనకు అన్నీ కూడా ఇంకా కాటనే కావాలి. నేను అసలు ఉంచుకోలేనండి, మిషన్ తొక్కేటప్పుడు ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మోస్ట్లీ నేను కాటనే బుక్ చేసుకుంటాను. ఇది ప్యాంట్లు చెప్పాను కదా పిల్లలకి బుక్ చేశారని, పొడుగవుతుందేమో పెద్దోడికి చూడాలి, లేదంటే కింద కట్ చేస్తాను. అస్తమాను రిటర్న్ పెడితే చిరాకు వస్తుంది మనకి. ఇంకా బిజినెస్ అంటే తప్పదు. కానీ ఆయన బుక్ చేసరికి ఆయన పేరు వచ్చింది, నాకే ఫోన్ చేస్తున్నారనమాట. ఇది భలే ఉందండి, అబ్బాబ్బా ఎంత బాగుందంటే మండి గిన్నె అనమాట. అదే బిర్యానీ గిన్నె రివ్యూ ఇద్దాము, చాలా రోజులైంది ఇలాంటి ఇచ్చేది బుక్ చేశాను. దీన్ని చూసిన తర్వాత నాకే ఉంచేసుకో, చాలా అంటే చాలా బాగుందండి. నేను మీకు చూపిస్తాను చూడండి. నేను ఇవన్నీ షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. నేను ట్యాగ్ కూడా చేస్తున్నాను. ఫ్లిప్కార్ట్ అయితే, మీషో అయితే నేను కోడ్ ఇస్తున్నానండి, అదొకటే గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్ ఉంటుంది, ఆ కోడ్ చూస్తే మీకు వచ్చేస్తుంది ఈ మండి గిన్నె. నేను అసలు ఇంత పెద్దగా వస్తుంది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ బొమ్మలు అలా చిన్న పెద్దగా కనిపించింది కదా, అలాగే ఉంటుందేమో అనుకున్నాను. అంటే చిన్నగా ఉంటుందేమో, ఇంత పెద్దగా ఏమి ఇవ్వరేమో అనుకున్నాను, కానీ చాలా పెద్దగా వచ్చింది. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఖచ్చితంగా ఒక 3 గ్లాసులు అయితే వస్తాయండి. కింద మనం వెజ్ బిర్యానీ అయినా చికెన్ బిర్యానీ ఏదైనా సరే బరువు కూడా ఉంది బాగానే. చూడండి ఎలా ఉందో. ఓకేనా, ఉంచుకోమంటారా ఇచ్చేయమంటారా? చూస్తే లోపల ఫ్లాట్గానే ఉంది, వెడల్పుగా ఉంటే బాగుంటుంది వండుకుంటానికి. చాలాసార్లు చెక్ చేసాను, అంతా కూడా పర్ఫెక్ట్గా అనిపించింది నాకైతే. సో ఇప్పుడు రివ్యూ ఇస్తాను, అది ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు. నేను కూడా ఈయనని అడిగి ఒకసారి ఉంచేసుకుంటా, బాగుంది అంటే ఉంచేసుకుంటాను. ఉంచుకున్నా అంటే ప్రతిసారి నీకు అన్నీ అలా ఉంచేసుకుంటా ఉంచేసుకుంటా అంటే ఇంకా నీకేమీ రావు, నువ్వే పెట్టాల్సి వస్తుంది తిరిగి అంటున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.